కథాశ్రవణానికి స్వాగతం. బాలలు, ఈరోజు కథ పేరేంటో తెలుసా మీకు? ఈ బంటి అక్క కథలో హక్కులు బాధ్యతలు గురించి అందరం తెలుసుకుందాం. శ్రద్ధగా వినాలి మరి. ఒకరోజు బంటి తన అక్కతో బల్లపై పుస్తకాలు వెతుకుతున్నాడు. బంటి అంటున్నాడు వాళ్ళ అక్కతో, అక్క, మన దేశాన్ని నడిపే నియమాల పుస్తకం ఉందట కదా, అదేంటి అని అడిగాడు. అక్క చెప్పింది, అదే బంటి రాజ్యాంగం, అది మన దేశానికి మార్గదర్శక పుస్తకం అని చెప్పింది. అప్పుడు బంటి అడిగాడు, ఏమేం చెప్తుందక్కా ఆ పుస్తకం? వాళ్ళక్క ఇట్లా చెప్పింది బంటితో, ఆ పుస్తకం మనకు హక్కులు బాధ్యతలు గురించి నేర్పుతుంది. అంటే హక్కులు అంటే ఏంటి? హక్కులు అంటే మనకు ప్రభుత్వం ఇచ్చిన కొన్ని మంచి అవకాశాలు అని చెప్పింది బంటి వాళ్ళక్క బంటికి అనమాట. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? మనకు ప్రభుత్వం ఇచ్చిన కొన్ని మంచి అవకాశాలు అని చెప్పింది కదా బంటి వాళ్ళ అక్క, అవేంటో మనం కూడా తెలుసుకుందాం ఇప్పుడు. చదువును పొందే హక్కు, అభిప్రాయం చెప్పే హక్కు, సమానత్వం హక్కు, మత స్వేచ్ఛ, దుర్వినియోగం నుండి రక్షణ పొందే హక్కు. వావ్, ఎంత బాగుందక్కా! మరి బాధ్యత అంటే ఏమిటక్కా అని అడిగాడు బంటి. అప్పుడు వాళ్ళక్క ఇలా చెప్పిందనమాట, బాధ్యతలు అంటే మన దేశ పౌరులుగా మనం చేసే పనులన్నమాట. అవేంటో తెలుసుకుందాం ఇప్పుడు. దేశాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని పాటించాలి, ఉండే హక్కులను కూడా మనం గౌరవించాలి, ప్రకృతిని రక్షించాలి, పన్నులు సకాలంలో చెల్లించాలి, స్వచ్ఛత పాటించాలి. అక్క, మరైతే నేను పాఠశాలకి వెళ్ళటం హక్కా బాధ్యత? అప్పుడు వాళ్ళ అక్క ఇలా చెప్పింది, ఇవి రెండూ బంటి, చదువు పొందటం నీ హక్కు, నీవు ఆ అవకాశాన్ని వృధా చేయకుండా బాధ్యతగా చక్కగా చదువుకోవటం నీ బాధ్యత. బంటి ఆలోచిస్తున్నాడు, అంటే మనం మన హక్కులను గౌరవిస్తే మన దేశం మెరుగ్గా అభివృద్ధికరంగా మారుతుంది కదా అని. అప్పుడు అక్కంటుంది, ప్రతి ఒక్కరూ కూడా తమ హక్కులను బాధ్యతలను గౌరవిస్తే మన దేశం ఒక ప్రగతి పదంలో మార్గదర్శకంగా తయారవుతుంది అని చెప్పింది వాళ్ళ అక్క బంటి. సూపర్ అక్క, ఇకపై నేను నా హక్కులను చక్కగా వినియోగిస్తాను, బాధ్యతల్ని తప్పగా నెరవేరుస్తాను అన్నాడు బంటి.
విన్నారా పిల్లలు? మన రాజ్యాంగం మనకి హక్కులు ఇచ్చింది, బాధ్యతల్ని గుర్తు చేసింది. మనమందరం కూడా చక్కగా చదువుకుని గౌరవంగా ప్రవర్తించి బాధ్యతగా నడుస్తూ మంచి పౌరులమవుదాం, సరేనా? కథ కంచికి, మనం ఇంటికి.